బంగారపు కుర్చీ, ఆఖరికి అన్న చెప్పినట్టుగా కూడా బంగారపు కమోడ్ కూడా వాడిన వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు చంచల్ గూడా జైల్లో, నేల మీద నాపరాయి మీద చిన్న సాపేసుకొని పడుకున్నాడు. ఏమైందిరా నీ బంగారు మంచం? ఏమైందిరా నీ బంగారు కుర్చీ? ఏమైందిరా నీ బంగారు పళ్ళెం? ఏమైందిరా బిడ్డ నీ బంగారు గ్లాసు? ఏమైంది నీ బంగారు మంచం? ఎక్కడ పడుకున్నావు? నేల మీద పడుకున్నావు. అంటే తప్పు చేస్తే ఇది నీకు శాశ్వతం, ఇది జరుగుతుంది, ఎవడు కట్టుకుపోలేదు. అలెగ్జాండర్ ప్రపంచ దేశాన్ని గెలిచిన వ్యక్తి చనిపోయేటప్పుడు తన అంత్యవాసుల్ని, ఫ్రెండ్స్ని పిలిచాడు. ఒరే నేను చనిపోతున్నా, ఈ రోజు రేపు చనిపోతా, నన్ను సమాధి చేసినప్పుడు సమాధిలో నన్ను పడుకోబెట్టిన తర్వాత నా రెండు చేతులు పైకి పెట్టి బయటకు పెట్టి నన్ను సమాధి చేయండి అన్నాడు. నా రెండు చేతులు బయట పెట్టి.